కాదు కృష్ణానది ప్రవేశిస్తుంది మహబూబ్ నగర్ జిల్లాలో సరే ఇప్పుడున్న తెలంగాణ అప్పుడు ఉన్న ఆంధ్రప్రదేశ్ మొత్తం చూస్తే కూడా త్రీ హండ్రెడ్ అండ్ ఎబోవ్ కిలోమీటర్స్ కృష్ణానది పారుతుంది కూడా మహబూబ్ నగర్ జిల్లాలో మూడు వందల ఎనిమిది కిలోమీటర్లుగా పారుతుంది త్రీ నాటి ఎయిట్ కిలోమీటర్స్ పారుతుంది ఇది రెండు రాష్ట్రాలు కలిపి లెక్క కూడా అయినా కూడా యాభై ఏండ్లు అప్పటికి అప్పటికి యాభై ఏండ్లు పరిపాలించినటువంటి కాంగ్రెస్ పార్టీ కానీ ఆ తదనంతరం సుమారు దగ్గర దగ్గర ఒక ఇరవై ఏళ్ళు పరిపాలించిన తెలుగుదేశం పార్టీ కానీ పాలమూరుకు చాలా దారుణమైనటువంటి తిరిగి కోలుకోలేనటువంటి కొట్టిన పార్టీలు ఈ రెండు పార్టీల ప్రభుత్వాలు ఇది లోకమందరికి తెలుసు ఆ జిల్లా యాక్చువల్లీ అప్పర్ కృష్ణ ప్రాజెక్టు భీమా ప్రాజెక్టు తుంగభద్ర ఎడమకాలువ ప్రాజెక్టు దాని ద్వారా ఆనాటికి అన్ని ఫైల్స్ ఉన్నాయి రికార్డ్స్ ఉన్నాయి ఏదో ఒకటి స్టోరీ కాదు నూట డెబ్బై నాలుగు టీఎంసీలు నీళ్ళు పాలమూరు రంగారెడ్డి జిల్లాకు రావాల్సి ఉండే పాలమూరు జిల్లాకు ఆనాటి ప్రతిపాదిత ప్రాజెక్టుల ప్రకారం రావాల్సి ఉండే ఆంధ్రప్రదేశే ఏర్పాటే తెలంగాణ పాలిట పెను శాపం కొంతమందికి నచ్చదు కానీ పెను శాపంగా పరిణమించింది ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఏర్పాటు మొత్తం తెలంగాణకు అందులో స్పెసిఫికలీ మోర్ స్పెసిఫికల్లీ మహబూబ్ నగర్ జిల్లాకు జరిగినటువంటి తీవ్రాతి తీవ్రమైనటువంటి అన్యాయం ఎస్ఆర్సి యాక్ట్ అంటే స్టేట్ రీఆర్గనైజేషన్ యాక్ట్ స్పష్టంగా చెప్తుంది ప్రతిపాదించబడి ఆల్రెడీ శాంక్షన్ అయ్యి జరుగుతుండే ప్రాజెక్టులు కంటెంప్ చేసి ఉన్న ప్రాజెక్టులు వాటిని మార్చకూడదు అవి కొనసాగించాలి ఆ చట్టం ఉండంగా కూడా వాటి అన్నిటినీ కాదని వీటిని మొత్తం అబ్యాండన్ చేసి పడేసినారు అట్లా చాలా చేసినారు గోదావరి చూసుకుంటే దేవునూరు ప్రాజెక్టు కావచ్చు ఇచ్చంపల్లి కావచ్చు రకరకాల ప్రాజెక్టులను అబ్యాండన్ చేసినారు అందులో అతి తీవ్రమైనటువంటి అన్యాయం మహబూబ్ నగర్ జరిగింది ఇలా నగర్కి ఇచ్చే పాలమూరు ఎత్తిపోతలో మరొకటి కొత్త స్కీమ్ కాదు గతంలోనే నూట డెబ్బై నాలుగు టీఎంసీలకు ప్రాజెక్టులు రూపకల్పన జరిగి అంత అయిపోయి అంత అయింది అయితే మేము చాలా వాదించినాం మధ్యలో బ్రిజేష్ కుమార్ ట్రిబ్యునల్ వస్తే కూడా అక్కడ పోయి ఆ ట్రిబ్యునల్ను కలిసి చాలా ప్రయత్నాలు చేసినాం ఉద్యమ సందర్భంలో ఉపన్యాసాలలో కరపత్రాలలో జలసాధన ఉద్యమ సందర్భంలో మా క్యాసెట్ల రూపంలో స్పీచ్ల రూపంలో కరపత్రాల రూపంలో పోస్టర్ల రూపంలో క్యాసెట్ల రూపంలో రకరకాలుగా వాదించుకుంటూనే ట్రిబ్యునల్ కూడా వేయాలని పోతే ట్రిబ్యునల్ కుండే ఒక డెలికసీ ఏంటంటే వాళ్ళు రాష్ట్రాల రాష్ట్రాల మధ్య పంపిణీ చేస్తారు తప్ప రాష్ట్రం లోపల ఉండేటువంటి ఒక ప్రాంతానికంటే వాళ్ళు చేయరు మీకు రాష్ట్ర హోదా లేదండి మీరు ప్రాంతము మీరు రాష్ట్రంతో కొట్లాడుతున్నారు అది వేరే సంగతి కానీ మేమే స్వీకరించలేము తీసుకోలేము చట్ట ప్రకారం అని చెప్పి